గిరిజన ప్రాంతంలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు, ఇప్పటిదాకా సంక్షేమ పథకాలు నవరత్నాలు, అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, ఈ నవరత్న పథకాలన్నిటికీ కలిపి మూడు వేల కోట్ల రూపాయలు వారి వారి ఖాతా ఖాతాలో జమ చేయడం జరిగింది. మన ప్రభుత్వానికి, మన అన్నకి కులం లేదు. కులం ఉందా? మతం ఉందా? మన అన్నకి కులం లేదు, మతం లేదు. పార్టీ ఉందా? పార్టీ ఉందా? పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ఓన్లీ ఎలిజిబిలిటీ ఉంటే చాలు. ఎలిజిబిలిటీ ఉంటే పథకాలన్నీ నేరుగా అందరికి ఇస్తున్నాము, భరోసాగా ఇస్తున్నాము. ఇది మన జగనన్న పరిపాలనలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు. గత ప్రభుత్వం అయితే ఓన్లీ పసుపు చొక్కాలు వేసుకున్న వాళ్ళకి జన్మభూమి కమిటీ పేరుతో లంచాలు తీసుకొని వాళ్ళకి పథకాలు అమలు అమలయ్యేది. కానీ ఈ రోజు మన ప్రభుత్వంలో వివక్ష లేదు, జాతి లేదు, కులం లేదు, మతం లేదు, అందరికీ ప్రభుత్వ పథకాలు చేరవచ్చిన ఘనత మన జగనన్న గారిది. మన
మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే ఏకైక నాయకుడు ఉన్నారంటే మన అన్న జగన్మోహన్ రెడ్డి గారే. నిజంగా మన చింతపల్లి వచ్చి ఆ రోజు దాదాపు రెండున్నర గంటల సేపు విద్య కోసం మాత్రమే మాట్లాడారు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని గొప్ప గొప్ప ఇనిషియేటివ్ తీసుకొచ్చి, అంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని విద్య కోసమే ప్రత్యేకించి కేటాయించి మన ప్రాంతానికి వచ్చి, అది పుట్టినరోజు నాడు మన ప్రాంతానికి వచ్చి మన పిల్లల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క స్కీమ్ ఆ రోజు తెలియజేయడం జరిగింది. అలాగే కాకుండా మన ప్రాంతాల్లో ఈరోజు మనకి ఇక్కడ హుక్కుంపేట నుంచి చాలా దగ్గర పాడేరులో చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మన మెడికల్ కాలేజ్ శరవేగంగా పూర్తవుతుందా లేదా? మన మెడికల్ కాలేజ్ పూర్తయిన తర్వాత మన వైద్యం కోసం మనకు వైజాగ్ దాకా పరిగెట్టే అవసరం లేదు, మనం పాడేరు దాకా వెళ్తే సరిపోతుంది. ఇంకా మన పిల్లలు ఇదే మన ప్రాంతం పక్కనే సాలూరు, ఇలా వెళ్ళిపోతే దగ్గరే, కాకపోతే సాలూరులో మన భవిష్యత్ అంటే భవిష్యత్తు తరాల కోసం గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. ఇంకొంచెం ముందుకెళ్తే కురుపాంలో మన మన పిల్లల భవిష్యత్తు కోసం ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేశారు. అలాగే ఏజెన్సీలో ఉన్న అన్ని హాస్పిటల్స్ ని మల్టీ స్పెషాలిటీ, వైద్యం కోసం ఎవరు దూరంగా వెళ్ళకూడదని ఓన్లీ గిరిజన ప్రాంతాల కోసమే అత్యధికంగా అభివృద్ధి పనులన్నీ జగనన్న గారు మన కోసం తీసుకొచ్చారు.
ముప్పై రెండు లక్షల మంది ఆదివాసీ బిడ్డలని తీవ్రంగా అవమానించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే కేవలం మంత్రి పదవి ఇవ్వటమే కాదు, తన ప్రక్కన కూర్చోబెట్టుకోవటానికి ఉప ముఖ్యమంత్రి కూడా ఇచ్చినటువంటి ఘనత భారతదేశం మొత్తంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఆదివాసీ బిడ్డలను గౌరవించారన్న సంగతి మర్చిపోకూడదని కూడా మీకు మనవి చేస్తున్నా. ఎన్నో సంవత్సరాల కల రాజ్యాంగపరమైనటువంటి హక్కులు గిరిజన ప్రజానీకానికి ఉండాలి, ఆ హక్కుల్ని కాపాడుకోవటం ప్రత్యేక కమిషన్ కావాలి, ఆ కమిషన్ ఏర్పాటు చేయాలని ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ శాసనసభ్యులు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా గడిచినటువంటి పాలకులు ఎవరూ పట్టించుకోలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగపరమైనటువంటి మన హక్కులు కాపాడటానికి ఎస్టీ కమిషన్ ని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతున్నట్టుగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, వెంటనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వేశారు, ట్రైకార్ సభ్యులు నియమించారు, గిరిజన కార్పొరేషన్ నియమించారు, అన్ని పదవులు గిరిజన ప్రజానీకానికి నియమించినటువంటి ఘనత మన నాయకుడు దాని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.
ఈరోజు సామాజిక సాధికార బస్సు యాత్ర ద్వారా సామాజిక సాధికార బస్సు యాత్ర ద్వారా అన్ని వర్గాల వారికి కూడా సాయం చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరంటే వైఎస్ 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 YS Jaganmohan Reddy గారు. కారణం, ఈ రోజు మీ అందరికీ కూడా అరవై ఆరు పట్టాలు ఇచ్చి సుమారు నలభై తొమ్మిది వేల ఎకరాలు ఒక్క అరకు నియోజకవర్గానికి ఇచ్చారు. నలభై తొమ్మిది వేల ఎకరాలు అరవై ఆరు పట్టాలు ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆయన డిఎన్ఏలో ఉంది. ఎప్పుడు కూడా ఆయన ఏంటంటే ఆదివాసుల పక్షపాతి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి అటవీ హక్కుల చట్టంలో వాళ్ళకన్నీ రుణాలు తెచ్చుకోవడానికి కానీ, బ్యాంకుకి వెళ్ళి అప్పులు తెచ్చుకోవడానికి కానీ, అప్పుల వల్ల మీకు తిప్పలు పోవాలనే ఉద్దేశంతో ఆ రోజు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు మాత్రం మనం చేస్తున్నా. మీకు లక్ష ఎకరాలు ఆ రోజు అంకితం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కన్నా ఒక అడుగు ముందుకేసి మూడు లక్షల ఎకరాలు మూడు లక్షల ఎకరాలు అరవై పట్టాల కింద ఇక్కడ ఆదివాసులందరికీ కూడా పట్టాల రూపంలో దేశంలో పంపిణీ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి YS Jaganmohan రెడ్డి గారు అని మాత్రం మనం చేస్తున్నా.